ఏమిటి rave party? ఎలా జరుపుకుంటారు? సినీ తారల పనేంటి? బెంగళూరు రేవ్ పార్టీలో తెలుగు సినీ తారల పేర్లు బయటకు రావడం హాట్ టాపిక్గా మారింది. దీంతో అసలు ఈ rave party అంటే ఏమిటి, ఎలా జరుపుకుంటారు, సినీ తారల పనేంటి అన్నది చాలామంది అనుమానం. అందుకోసమే రేవ్ పార్టీపై స్పెషల్ స్టోరీ. rave party ఈ పేరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతుంది. బెంగళూరు శివార్లోని ఓ ఫామ్ హౌస్లో జరిగిన రేవ్ పార్టీపై పోలీసుల దాడి వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. తెలుగు సినీ తారలు, రాజకీయ ప్రముఖులు ఈ పార్టీలో పాల్గొన్నట్టు ప్రచారం జరుగుతుండ ప్రచారం జరుగుతుండడమే అందుకు కారణం. అయితే rave party అనడమే అని వినడమే తప్ప చాలామందికి ఇందులో ఏం జరుగుతుందో తెలియదు. దీంతో అసలు rave party అంటే ఏమిటి, ఎలా జరుపుకుంటారు, ఇది చట్ట విరుద్ధమా, ఇందులో పాల్గొనడం నేరమా, ఈ కల్చర్ ఎక్కడి నుండి వచ్చింది అనే ప్రశ్నలు మొదలవుతున్నాయి. కాబట్టి rave party గురించి తెలుసుకుందాం. rave party అంటే ఏమిటి? ఒకప్పుడు ఇండియా వేరు, ఇప్పుడున్న ఇండియా వేరు. సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైన దేశంలో పాశ్చాత్య సంస్కృతి పెరిగిపోయింది. దేశం అభివృద్ధి చెందుతుంది, ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయి. కాబట్టి కల్చర్లో తేడా వచ్చేసింది. ఇలా కొంతకాలంతో పాటు యువత బిహేవియర్లో కూడా మార్ మారుతూ వస్తుంది. ఈ క్రమంలోనే పార్టీ కల్చర్కు అలవాటు పడ్డ యువత మరింత ఎంజాయ్ చేసేందుకు నిర్వహిస్తున్న నిర్వహిస్తున్నవే ఈ రేవ్ పార్టీలు. నేటి టెక్నాలజీ యుగంలో ప్రపంచమే ఓ కుగ్రామంగా మారిపోయింది. దీంతో ఉన్నత చదువుల కోసమో ఉపాధి కోసమో భారత్ నుండి విదేశాలకు వెళ్లే వారి సంఖ్య భారీగా పెరిగింది. అలాగే కేవలం ఎంజాయ్ చేసేందుకు విదేశాలకు విహారయాత్రలకు వెళ్లే వారు పెరిగిపోయారు. దీంతో పాశ్చాత్య కల్చర్ మన దేశంలోకి ఎంటర్ అయింది. వివిధ దేశాల్లో, మరీ ముఖ్యంగా బ్రిటన్, అమెరికా వంటి అడ్వాన్స్డ్ కల్చర్ కలిగిన దేశాల్లోని భారతీయులు ఎక్కువ. కాబట్టి అక్కడ కల్చర్ను బాగా వంట పట్టించుకొని స్వదేశానికి వస్తున్న వారు ఇక్కడ నుండి వారు పార్టీ కల్చర్ను కొంత బుంతలు తొక్కిస్తున్నారు. ఇలాంటిదే rave party. Rave party అంతా ఆషామాషి వ్యవహారం కాదు. సాధారణంగా సినీ రాజకీయ ప్రముఖులు ఏదైనా కార్యక్రమంలో పాల్గొన్నారంటే మామూలుగా హంగామా ఉండదు. కానీ రేవ్ పార్టీలు అలా కాదు. సినీ తారలు, ఇతర ప్రముఖులు పాల్గొన్న అంత గోప్యంగా ఉంటుంది. ఎందుకంటే ఈ పార్టీ జరిగే పద్ధతి అలాంటిది కాబట్టి. రేవ్ పార్టీలో బడాబాబుల పిల్లలకే ఎంట్రీ. వారిని ఆకర్షించేందుకు సినీ తారలను రంగ సినీ తారలను రంగంలోకి దింపుతారు నిర్వాహకులు. అంతేకాదు, మద్యంతో పాటు డ్రగ్స్ కూడా ఏర్పాటు చేస్తారు. కొన్ని రేవ్ పార్టీల్లో అయితే అమ్మాయిలను కూడా ఏర్పాటు చేస్తారు. ఇలా విచ్చలవిడితనానికి నిలువెత్తు రూపమే ఈ rave party. చెవులు పలిగే మ్యూజిక్కు మద్యం, డ్రగ్స్ మత్తులో చిందులేయడం, అశ్లీల అశ్లీల కార్యకలాపాలను పాల్పడుతూ ఎంజాయ్ చేయడమే ఈ rave party కల్చర్. అందువల్ల యువత చాలా ఈజీగా ఈ రేవ్ పార్టీలకు అలవాటు పడుతున్నారు. నిర్వాహకులు దీన్ని క్యాచ్ చేసుకుంటున్నారు.
అసలు ఈ rave party ఎక్కడ పుట్టింది? rave party కల్చర్ అనేది పంతొమ్మిది వందల యాభై సమయంలో ఇంగ్లాండ్లో మొదలైంది. మెల్లిమెల్లిగా ఇది ప్రపంచానికి పాకింది. ఇండియాలోకి ఈ కల్చర్ కాస్త ఆలస్యంగా వచ్చినా ఇప్పుడు అది ప్రతి చోటికి పాకింది. గోవా వంటి పర్యాటక ప్రాంతాల్లో మొదట రేవ్ పార్టీలు జరుగుతుండేవి. కానీ ఇప్పుడు అవి ప్రతి నగరానికి పాకాయి. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి IT నగరాల్లో ఈ రేవ్ పార్టీలు పరిపాటిగా మారాయి. అసలు ఎలా జరుపుకుంటారు? rave party నిర్వహణ చాలా ఖరీదైన వ్యవహారం కాబట్టి అందులో పాల్గొనాలన్నా భారీగా డబ్బులు చెల్లాల్సి చెల్లించాల్సి ఉంటుంది. ఇక చట్టవిరుద్ధంగా డ్రగ్స్, అమ్మాయిలు ఉంటారు. సినిమా వాళ్ళు కూడా పాల్గొంటారు. కాబట్టి గోప్యత చాలా ముఖ్యం. అందువల్లే బాగా తెలిసిన వారు, డబ్బున్న వారికి ఎంట్రీ ఉంటుంది. నగరాలకు దూరంగా ఉండే ఫామ్ హౌజులు, రిసార్ట్లోనే ఈ రేవ్ పార్టీలు జరుగుతుంటాయి. పెద్ద శబ్దాలతో మ్యూజిక్ పెట్టినా ఎవరికీ తెలియకుండా ఉండేలా జాగ్రత్త పడతారు. ఇక మద్యం, డ్రగ్స్ విచ్చలవిడిగా వినియోగిస్తుంటారు. పార్టీలో పాల్గొనే యువతులు ఏం చేసినా అడిగేవారు ఉండరు. కొన్ని రేవ్ పార్టీల్లో అయితే శృంగార కార్యకలాపాల కోసం ప్రత్యేక గదులను కూడా కేటాయిస్తారు. ఇలా మత్తులో ఎంజాయ్ చేయడమే rave party అంటే. ఇలా ఓ రోజంతా లేకపోతే రెండు మూడు రోజులు ఎంజాయ్ చేసేలా రేవ్ పార్టీలు నిర్వహిస్తుంటారు. ఒక్కసారి రేవ్ పార్టీలోకి ఎంట్రీ ఇస్తే చాలు, బయట ప్రపంచంతో సంబంధం ఉండదు. సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు ముందుగా తీసుకుంటారు. చుట్టుపక్కల సీసీ కెమెరాలు కూడా పనిచేయవు. ఇలా ఎంత విచ్చలవిడిగా వ్యవహరించినా భయం లేదనే భరోసాను నిర్వాహకులు ఇస్తారు. కాబట్టి రేవ్ పార్టీలో యువత రెచ్చిపోతుంటారు. రోజు రోజుకు యువతలో ఇలాంటి పార్ట్ పార్టీలపై ఆసక్తి పెరుగుతుంది. కాబట్టి బెంగళూరులో మాదిరిగానే రేవ్ పార్టీలు కూడా బయటపడుతున్నాయి. రేవ్ పార్టీలు చట్టవిరుద్ధమా? సాధారణంగా పార్టీలు జరుపుకోవడం వేరు, రేవ్ పార్టీలు వేరు. మద్యంతో కూడిన పార్టీలు, రిసార్ట్లు, ఫామ్ హౌజుల్లో జరిగే పార్టీలకు పోలీసులు అనుమతి తప్పనిసరి. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు లేకుండా పార్టీ జరిగితే ఓకే. కానీ డ్రగ్స్, అమ్మాయిలు ఎంటర్ అయితేనే ఆ పార్టీ కాస్త చట్టవిరుద్ధంగా మారుతుంది. రేవ్ పార్టీలో డ్రగ్స్, అమ్మాయిలు కామన్ కాబట్టి చట్టవిరుద్ధమే. ఇలాంటి పార్టీలపై పోలీసులు దాడి చేసినా నిర్వాహకులను అరెస్టు చేస్తుంటారు. అలాగే పార్టీలో పాల్గొన్న వారు డ్రగ్స్ తీసుకున్నారో లేదో నిర్ణయించేందుకు టెస్టులు చేస్తుంటారు. ఒకవేళ డ్రగ్స్ తీసుకున్నట్టయితే చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. అశ్లీల అశ్లీల కార్యకలాపాలకు కూడా రేవ్ పార్టీలు అడ్డాగా మారాయి. స్వయంగా నిర్వాహకులే అమ్మాయిలను సరఫరా చేస్తున్న ఘటన అనేకం వెలుగు చూశాయి. కాబట్టి ఇలాంటి రేవ్ పార్టీలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు.